అందరికీ నమస్కారం. నేను రవీందర్ రావు. మీరు చూస్తున్నారు SHG online YouTube channel. మనం యువజన సంఘాలకు సంబంధించినటువంటి టాపిక్స్ గత 4 టాపిక్స్ మనం మాట్లాడడం జరిగింది. ఇప్పుడు మనం ఈరోజు ఈ వీడియోలో యువజన సంఘం కార్యక్రమాల ఎంపిక, కార్యాచరణ ప్రణాళిక తయారీ. ఇంతకుముందు మనం మాట్లాడుకున్నాం యువజన సంఘం ఎందుకు, యువజన సంఘం ఎలా, యువజన సంఘం చేయాల్సినటువంటి కార్యక్రమాలు. ఇది నాలుగోది ఈ సిరీస్లో. యువజన సంఘం ఏ కార్యక్రమాలను ఎంపిక చేసుకోవాలి, దాని కార్యాచరణ ప్రణాళికను ఎలా తయారు చేసుకోవాలి అనేది మనం ఈ వీడియోలో మాట్లాడదాం. కార్యక్రమాల ఎంపిక, కార్యాచరణ ప్రణాళిక. గుర్తించిన సమస్యల ప్రాధాన్యత నిర్ణయించుకోవాలి. ఇందాక ముందటి వీడియోలో మనం మాట్లాడుకున్నాం. మీరు 30, 20, 25 ఎన్ని సమస్యలు గుర్తించారో గుర్తించిన సమస్యల ప్రాధాన్యత క్రమాన్ని ప్రాధాన్యత ఎలా చేసుకోవాలి? ఖర్చు లేని కార్యక్రమాలను మీరు ముందుగా తీసుకోవాలి. ఎందుకు? యువజన సంఘంలో ఉండే యువత ఎంప్లాయ్మెంట్ తక్కువ ఉంటుంది, వాళ్ళకి ఆదాయం ఉండదు కాబట్టి వాళ్ళు టైం ఇవ్వగలరు కానీ డబ్బులు ఇవ్వలేరు. కాబట్టి వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు ఖర్చు పెట్టించే పని చేస్తే యువజన సంఘానికి రారు. కాబట్టి సేవ చేస్తారు కానీ డబ్బులు ఇవ్వలేని శక్తి వాళ్ళకు ఉంటుంది. సో కాబట్టి మీరు ప్రాధాన్యత క్రమం నిర్ణయించుకుంటప్పుడు ఏం చేయాలా? మీకు వచ్చిన సమస్యల్లో మొదటి కార్యక్రమం ఖర్చు లేని కార్యక్రమాలను తీసుకోవాలి. పర్యావరణం పైన అవగాహన ఖర్చు లేని కార్యక్రమం. బాలకార్మిక వ్యవస్థ నిర్మూలనపై అవగాహన ఖర్చు లేని కార్యక్రమం. బాల్య వివాహాలపైన అవగాహన ఖర్చు లేని కార్యక్రమం. ఆరోగ్యం పైన అవగాహన ఖర్చు లేని కార్యక్రమం. సో మిత్రులారా, ఇలాంటి ఖర్చు లేని కార్యక్రమాలతో మీరు మొదలు పెట్టండి. అందుకే వాటిని ప్రాధాన్యత క్రమంలో ముందు పెట్టుకోండి. లేదా తక్కువ ఖర్చుతో ఉండే కార్యక్రమాలు, కొద్దో గొప్ప ఖర్చుతో అయ్యే కార్యక్రమం ముందట ఫస్ట్ ప్రాధాన్యత ఏంటి? ఖర్చు లేని కార్యక్రమాలు. రెండో ప్రాధాన్యత తక్కువ ఖర్చుతో ఉన్నటువంటి కార్యక్రమాలను తీసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. తర్వాత వివాదాస్పదం కానటువంటి కార్యక్రమాలు, ముఖ్యంగా మన గ్రామాలలో మరి every man is a political animal అన్నారు. ప్రతి మనిషి ఒక రాజకీయ జీవి. మరి గత దశాబ్ద కాలం నుంచి రాజకీయాల్లో మరి విపరీతంగా రకరకాలైనటువంటి పెను మార్పులు వస్తున్న సందర్భంలో ప్రతి మనిషి ఏదో ఒక రాజకీయ పార్టీకి అఫిలియేట్ అయి ఉన్నటువంటి సందర్భం కనబడతా ఉన్నది. న్యూట్రల్గా ఉండే వాళ్ళ సంఖ్య చాలా తక్కువగా ఉంటున్నది. అప్పుడు గ్రామంలో మనం ఏ పని చేసినా అది సర్వజన హితం కోసమై ఉండాలి, అందరి యొక్క సహకారాన్ని పొందేటట్టుగా ఉండాలి. అంటే మనం తీసుకునే కార్యక్రమాలు ఎవరు కూడా వ్యతిరేకించే కార్యక్రమాలుగా ఉండకూడదు. అంటే ఎక్కువ మందికి లాభం చేసే కార్యక్రమాలుగా ఉండాలి. ముఖ్యంగా యువజన సంఘం ఏర్పాటు చేసుకున్న తొలినాళ్లలో మీలో ఐకమత్యం అంతగా ఉండదు కాబట్టి మీరు ముందు పెద్ద పెద్ద కార్యక్రమాలు తీసుకొని కాంట్రవర్షియల్ కార్యక్రమాలు అంటామే, వివాదాస్పదమైన పనులు కనుక తీసుకుంటే మద్యపాన నిషేధం లాంటిదో, లేకపోతే చౌకధరల దుకాణంలో జరుగుతున్న మోసాలు, అంటే వివాదాస్పదమైనటువంటి రోడ్డును ఆక్రమించిన వారిని మరి పక్కకు జరిపించడము, ప్రభుత్వ స్థలాన్ని కబ్జా చేసిన వారిని జరపడము, ఇవన్నీ సరైన కార్యక్రమాలే, న్యాయమైన కార్యక్రమాలే. కానీ మీలో ఐకమత్యం ఇంకా పెరగనప్పుడు మొదటి దశలో మీరు మీ ఐకమత్యాన్ని పెంచేది, మీ శక్తిని 10 మందికి తెలియజేసేది, మరి గ్రామ ప్రజలందరి యొక్క ఆశీస్సులు సహకారం అందుకోగలిగినటువంటి కార్యక్రమాలు మీరు తీసుకోవాలనేది నా అభిప్రాయం. ఆ కార్యక్రమాలు ఉదాహరణకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. మొక్కలు నాటే కార్యక్రమం, గ్రామం కోసం శ్రమదానం చేసేది, అదేవిధంగా పిల్లల చదువుల కొరకు మీరు యువకులంతా కలిసి ఒక ట్యూషన్ సెంటర్ ఏర్పాటు చేసి మీరు బోధించడం పిల్లలకి, అదేవిధంగా ఆరోగ్య హెల్త్ క్యాంప్, ఎవరైనా డాక్టర్లను పిలిపించి గ్రామంలో మహిళలందరికీ మరి ఆరోగ్య పరీక్షలు చేయించే కార్యక్రమం కావచ్చు, పురుషులకి వృద్ధులకి కూడా ఆరోగ్య పరీక్షలు చేయించే కార్యక్రమం కావచ్చు. అదేవిధంగా యూత్ అంతా కలిసి బ్లడ్ డొనేషన్ ప్రోగ్రాం పెట్టి మరి రక్తదానం ఏర్పాటు చేసి మన బ్లడ్ బ్యాంక్ రక్తాన్ని ఇచ్చి మన గ్రామానికి ఎప్పుడు ఏ సందర్భంలో అవసరమైనా మనం యువజన సంఘం ద్వారా అవసరం ఉన్న వాళ్ళకి మరి ఆ బ్లడ్ బ్యాంక్ నుంచి రక్తం ఇప్పించేటువంటి కార్యక్రమం కావచ్చు. మరి క్రీడల పోటీలు, ఆటల పోటీలు మరి బాలబాలికలకు, చిన్నపిల్లలకు కావచ్చు, యువతకు కావచ్చు, మహిళలకు కావచ్చు, మరి అందరికీ ఆటల పోటీలు, ముఖ్యంగా జాతీయ దినోత్సవాలు అంటే నేషనల్ ఇంపార్టెన్స్ ఉన్నటువంటి రోజులు కొన్ని మనకు ఉంటాయి. అట్లాంటి రోజులు కావచ్చు. వాటన్నింటినీ మనం ప్రయారిటీగా తీసుకున్నప్పుడు ఈ కార్యక్రమాలు అనేది ఇప్పుడు రిపబ్లిక్ డే చేస్తేనో, మన స్వాతంత్ర దినోత్సవం జరిపితేనో, లేకపోతే మనకు అంబేద్కర్ జన్మదినం జరిపితేనో, మొక్కలు నాటితేనో, నిరక్షరాస్యత పనిచేస్తేనో ఎవరు మనల్ని, ఏ పార్టీ వాళ్ళు కూడా మనల్ని విమర్శించే అవకాశం లేదు. కాబట్టి బ్లడ్ డొనేషన్ చేస్తే ఏ వర్గానికి ఇది వ్యతిరేకం కాదు. కాబట్టి ముందర అందరూ ఒప్పుకునే కార్యక్రమాలు, అందరి సహకారం పొందే కార్యక్రమాలు, కాంట్రవర్సీ లేని కార్యక్రమాలను తీసుకోవాలి. తద్వారా మీ యువజన సంఘం బలోపేతం అవుతుంది. మెల్లమెల్లగా యువజన సంఘం శక్తి సామర్థ్యాలు పెరిగిన తర్వాత కొంచెం ఇబ్బందికరమైన కార్యక్రమాలు కూడా తీసుకొని సక్సెస్ఫుల్గా చేయగలిగే సామర్థ్యం మీకు అప్పటి వరకు వస్తుంది. ఆదిలోనే హంసపాదులాగా ముందే పెద్ద కార్యక్రమం తీసుకొని మీరు అందులో బోర్లా పడితే యువజన సంఘం అనేది మరి పడిపోయే అవకాశం ఉంటుంది, అందులోంచి సభ్యులు వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి కార్యక్రమాలు తీసుకునేటప్పుడు తస్మాత్ జాగ్రత్త. చిన్న చిన్న కార్యక్రమాలు, డబ్బులేని కార్యక్రమాలు, అందరి ఆమోదయోగ్యమైన కార్యక్రమాలు తీసుకోండి. మరి ఆ కార్యక్రమం కూడా ఎక్కువ మంది ప్రజలకు మరి ప్రయోజనం చేకూర్చేటువంటి కార్యక్రమాలు అయి ఉంటే చాలా బాగుంటుంది. పబ్లిక్ యొక్క ప్రోత్సాహం మీ అందరికీ దొరుకుతుంది. ప్రజలందరూ కూడా మిమ్మల్ని మెచ్చుకునే అవకాశం ఉంటుంది. సో ఆ విధంగా మీరు ఎలా తయారు చేసుకోవాలంటే క్రమ సంఖ్య, కార్యక్రమం పేరు, ప్రాధాన్యత క్రమం, ఏ కార్యక్రమం గుర్తించిన సమస్యల నుంచి ఏ కార్యక్రమం ఎప్పుడు తీసుకుందాం అనేది ఒక ఫార్మాట్ వేసుకొని మీరు తయారు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. మరి ఇప్పుడు మీరు చేసేటువంటి కార్యక్రమాలలో చూసుకున్నట్టయితే ఈ విధంగా ప్రణాళిక తయారు చేసుకునే అవసరం ఉంది. యూత్ సర్వే ఎప్పుడు చేస్తారు, ఎక్కడ చేస్తారు, దానివల్ల ఏ ప్రయోజనం వస్తుంది, ఎవరి సహకారం అవసరం ఉంటుంది. అదేవిధంగా సమావేశము, అవగాహన, మరి యువజన సంఘం గురించి ఎప్పుడు పెట్టుకుంటారు అని ఒక ప్లాన్ చేసుకోవాలి. అదేవిధంగా సమస్యల గుర్తింపు ఎలా ఎప్పుడు చేసుకుంటారు, కార్యాచరణ ప్రణాళిక ఎప్పుడు చేసుకుంటారు అనే ఒక ప్రణాళిక అనేది యువజన సంఘం తయారు చేసుకొని ముందుకు పోవాల్సినటువంటి అవసరం ఉన్నది. సో ఈ ఇందాక చెప్పినప్పుడు కాంట్రవర్సీ లేని కార్యక్రమాలు, ప్రజలందరి యొక్క సంపూర్ణ సహాయ సహకారాలు ఉండే కార్యక్రమాలులో ముఖ్యంగా నేషనల్ ఇంపార్టెన్స్ ఉన్నటువంటి రోజులు అని చెప్పడం జరిగింది. వాటికి మచ్చుకు కొన్ని మీ ముందు పెడతా, చాలా ఉన్నాయి మీరు చూడొచ్చు, కానీ మీకు అవగాహన కోసం చూసినట్టయితే జాతీయ యువజన దినోత్సవం జనవరి నెలలో 12వ తారీఖు వస్తుంది. ఆ రోజు యువకులంతా బ్లడ్ డొనేషన్ క్యాంప్ కావచ్చు, స్వచ్ఛత, ఏదైనా కార్యక్రమం, ఈ వివేకానంద పుట్టినరోజు సందర్భంగా మీ గ్రామంలో మంచి కార్యక్రమం చేయొచ్చు. అదేవిధంగా గణతంత్ర దినోత్సవం 26 జనవరి రిపబ్లిక్ డే జరుగుతుంది. ఆ రోజు కూడా మరి ఆటల పోటీలు, మరి కల్చరల్ ప్రోగ్రామ్స్ లాంటి మీ యూత్ చేయొచ్చు. జాతీయ సైన్స్ డే ఫిబ్రవరి 28వ తారీఖు నాడు సైన్స్ డే వస్తుంది కాబట్టి మీ ఊళ్ళో ఉన్నటువంటి స్కూల్లో మరి పిల్లలందరికీ కూడా సైన్స్ డే సందర్భంగా యువజన సంఘం ఒక చక్కటి కార్యక్రమం జరిపించవచ్చు. అదేవిధంగా మార్చి మంత్లో 8వ తారీఖు ప్రతి సంవత్సరం అంతర్జాతీయ మహిళా దినోత్సవం వస్తుంది. పెద్ద ఎత్తున మహిళలందరి కొరకు మీరు కార్యక్రమాలు ఈ సందర్భంగా చేయవచ్చు. అదేవిధంగా ప్రపంచ నీటి దినోత్సవం 22 మార్చ్, ప్రపంచ ఆరోగ్య దినోత్సవం 7 ఏప్రిల్, అంబేద్కర్ జయంతి 14 ఏప్రిల్, అదేవిధంగా ప్రపంచ కార్మిక దినోత్సవం 1 మే, మదర్స్ డే మరి మే నెలలో రెండో ఆదివారం, తల్లుల యొక్క ప్రాధాన్యత తెలియజేసే మదర్స్ డే మరి ప్రతి సంవత్సరం మే నెల రెండో ఆదివారం వస్తుంది. అదేవిధంగా పొగాకు ద్వారా చాలామంది ఇబ్బందులు పడుతూ ఉన్నారు. సిగరెట్టు, తంబాకు, గుట్కా, ఖైనీ లాంటి తిని క్యాన్సర్ బారిన పడుతున్నారు. మరి వాళ్ళకి అవగాహన కల్పించడానికి మీరు పొగాకు వ్యతిరేక దినోత్సవం మే 31న మీరు చేయడానికి అవకాశం ఉన్నది. అదేవిధంగా పర్యావరణ దినోత్సవం 5వ తారీఖు, జూన్ 5వ తారీఖు మరి పర్యావరణం గురించి ఒక కార్యక్రమం చేయొచ్చు. అదేవిధంగా స్వాతంత్ర దినోత్సవం ఆగస్టు 15, ఉపాధ్యాయ దినోత్సవం 5 సెప్టెంబర్, మహాత్మా గాంధీ జయంతి అక్టోబర్ 2, ప్రపంచ ఎయిడ్స్ దినోత్సవం ఈ మహమ్మారి గురించి 1 డిసెంబర్ రోజు మరి ప్రజలందరికీ తెలియజేయచ్చు. మానవ హక్కుల దినోత్సవం 10 డిసెంబర్, అదేవిధంగా రైతు దినోత్సవం 23 డిసెంబర్, అదేవిధంగా రక్తదాన శిబిరం మీరు ఎప్పుడైనా చేసుకోవచ్చు. అంటే నేషనల్ ఇంపార్టెన్స్ ఉన్నటువంటి జాతీయ అంతర్జాతీయ ప్రాధాన్యత కలిగిన కార్యక్రమాలు, ఎటువంటి వివాదం లేని కార్యక్రమాలు, మరి అందరూ అన్ని పార్టీల వాళ్ళు, కులాలు, మతాలు, వర్గాలకు అతీతంగా జరుపుకునేటువంటి ఈ రోజులు ఏవైతే ఉన్నాయో వీటన్నిటిని నేను ఇవ్వడం జరిగింది. ఇప్పుడు మీకు ప్రతి నెలలో 1-2 కార్యక్రమాలు వచ్చినాయి. జనవరి నెల నుంచి మొదలుకుంటే డిసెంబర్ నెల వరకు మీకు కార్యక్రమాలు ఇవ్వడం జరిగింది. ఇలాంటి కార్యక్రమాలను మీరు గుర్తించుకొని మీరు కనుక ప్రణాళిక తయారు చేసుకొని మీ గ్రామంలో అందరు ప్రజలను భాగస్వాములను చేసి మీరు కార్యక్రమాలు చేపట్టినట్టయితే ఖచ్చితంగా మీరు విజయవంతమవుతారు. మీ యువజన సంఘానికి ఒక మంచి గుర్తింపు వచ్చే అవకాశం ఉన్నది. ఇంకా ఆర్థిక ఇవి జాతీయ ప్రాధాన్యత కలిగిన కార్యక్రమాలే కాకుండా మీరు కొన్ని ఇక్కడ ఇవ్వడం జరిగింది. మీకు ఆర్థికేతర కార్యక్రమాలు మీరు ఇంకా మీ గ్రామంలో ఏం చేపట్టవచ్చు అని చూసినప్పుడు క్రీడా సాంస్కృతిక పోటీలు, ఆరోగ్య శిబిరాలు, అక్షరాస్యత కార్యక్రమాలు, ట్యూషన్ సెంటర్ నిర్వహణ, గుప్పెడు బియ్యం కార్యక్రమం, శ్రమదానం, న్యాయ సలహా శిబిరాలు, అదేవిధంగా మొక్కలు నాటే కార్యక్రమం, చెత్త సేకరణ పారిశుద్ధ్యం, బాల్య వివాహాలపై అవగాహన, మరి జీరో డ్రాప్అవుట్ కార్యక్రమం, విద్యావకాశాలపై అవగాహన, లింగ వివక్షపై అవగాహన. ఇప్పుడు ఇక్కడ చెప్పినటువంటి అన్నీ కూడా మీరు నేషనల్ ఇంపార్టెన్స్ డేస్ ఉన్నాయి, 13 ఉన్నాయి. అదేవిధంగా ఇక్కడ డబ్బులు ఖర్చు పెట్టకుండా చేయగలిగేటువంటి కార్యక్రమాలు ఒక 13 ఉన్నాయి. అంటే ఒక 26 కార్యక్రమాలు మీరు చాలా సునాయాసంగా కొద్దిపాటి శ్రమతోటి, కొద్దిపాటి ఆలోచనతోటి, గ్రామం మీద ప్రేమతోటి చేసినట్టయితే సంవత్సరంలో 20 నుంచి 30 కార్యక్రమాలు చాలా చక్కగా మరి యువజన సంఘం చేయవచ్చు అనేది మీకు దీనివల్ల తెలుస్తుంది. ఈ కార్యక్రమాలన్నీ చేసేటప్పుడు తప్పనిసరిగా మీరు సెంటర్ పాయింట్గా ఉండాలి, యువజన సంఘం సెంటర్ పాయింట్గా ఉండాలి. మరి ఇక్కడ గ్రామంలో ముఖ్యమైనటువంటి వర్గాలు మరి ఉద్యోగులు ఉండొచ్చు, మహిళలు ఉండొచ్చు, రైతులు, గ్రామ పంచాయతీ. ఈ 4 ఏవైతే వర్గాలు ఉన్నాయో ఉద్యోగులు, మహిళలు, రైతులు, గ్రామ పంచాయతీ, ఈ నలుగురిని కలిపి పనిచేసేటువంటి, ముందుకు నడిపించేటువంటి పని మీరు చేయాలి. దీన్ని కలిసి పనిచేసే విధానం అంటారు. మనం ఏదో ఒక్కరం చేయకూడదు. ఐడియా మనది కావచ్చు, కానీ ఇది గ్రామం కోసం, గ్రామ ప్రజల అభివృద్ధి కొరకు. కాబట్టి సమిష్టిగా అందరం కలిసి పనిచేయాలి. కాబట్టి గ్రామ పంచాయతీతో కాంటాక్ట్ చేయాలి, ఎవరైనా రిటైర్ ఎంప్లాయీస్ లేదా ప్రజెంట్ పనిచేస్తున్న ఉద్యోగులు, అదేవిధంగా మహిళా సంఘాలు పెద్ద ఎత్తున గ్రామంలో ఉన్నాయి, వాళ్ళని కలుపుకుని పోవాలి. అదేవిధంగా రైతులు మరి దేశానికి వెన్నెముక, గ్రామానికి కూడా వెన్నెముక, అట్లాంటి రైతులను కూడా మరి మీరు ఈ కార్యక్రమాల్లో భాగస్వాములను చేసినట్టయితే ఈ 4 వర్గాల యొక్క సహకారాన్ని మరి మీరు తీసుకున్నట్టయితే మీ కార్యక్రమాలు చాలా సక్సెస్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మిత్రులారా, మరి మీరందరూ కూడా ఎలాంటి కార్యక్రమాలు చేయాలి, ప్రాధాన్యత క్రమం ఎలా ఉండాలి, ప్రణాళిక ఎలా చేయాలి, యువజన సంఘాన్ని ఎలా నడపాలి అనే విషయాలన్నింటినీ కూడా మరి మీ అందరికీ అర్థమైందని నేను అనుకుంటున్నా. All the best. మీ గ్రామంలో పూట మీ యువజన సంఘాన్ని ఏర్పాటు చేయండి. మరి అదేవిధంగా ఇటువంటి చక్కటి కార్యక్రమాలను తయారు చేయండి. దేశ భవిష్యత్తు కోసం, మరి గ్రామ అభివృద్ధి కొరకు, మీ వ్యక్తిగత నాయకత్వ లక్షణాలను పెంపొందించుకోర కొరకు మరి బాధ్యత గల పౌరుడుగా, బాధ్యత గల యువకుడుగా మీరు పనిచేస్తారని ఆశిస్తున్నాను. మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉన్నట్టయితే SHG online YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మంచి మంచి వీడియోలు చూస్తూ ఉండండి. నమస్కారం.